రీసర్వే ద్వారా భూ సమస్యలకు పరిష్కారం. తహసిల్దార్ సంతోష్ సాయి. పాకాల మండలం దామల్ చెరువు పంచాయతీ తోటతిమ్మయ్య గారి పల్లెలో రెవెన్యూ అధికారులు రీసర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సంతోష్ సాయి మాట్లాడుతూ, రైతులు తమ భూ సమస్యలను తమ దృష్టికి తీసుకొని వస్తే అక్కడికక్కడే పరిష్కరిస్తామని తెలియజేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రీసర్వే నిర్వహిస్తున్నామని, ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న భూ సమస్యలను పరిష్కరించడానికి ప్రతి గ్రామంలోనూ సర్వే చేస్తున్నామని, సమస్యలను అప్పటికప్పుడే అక్కడికక్కడే పరిష్కరించడానికి ఇది దోహదపడుతుందని అన్నారు. దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. దీని ద్వారా కోర్టులో ఉన్న పెండింగ్ సమస్యలు కూడా అతి సులభంగా పరిష్కారం అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు సిద్ధయ్య నాయుడు, భూపాల్ నాయుడు, శ్రీను, ప్రభాకర్, వెంకటేష్, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
డిప్యూటీ తహసీల్దార్, ఇప్పుడు తహసీల్దార్ ఇన్ఛార్జ్, ప్రజెంట్ రెగ్యులర్ కాదు, ఇన్ఛార్జ్. తోటతిమ్మపల్లి రీసర్వేకి పైలట్ విలేజ్గా ఇక్కడ నిర్ణయించడం జరిగింది. పాకాల మండలానికి 20th నుంచి స్టార్ట్ అవుతుంది. Per day 20 acres చేస్తారు. కొందరు చెప్తారు, వచ్చే వాళ్ళకి వాళ్ళు ఫీల్డ్లో ఉండాలా, వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్ పెట్టుకోవాలి. వాళ్ళు ఏదైనా అన్రిజిస్టర్డ్ ఉంటే అది మేము చూసుకుంటాం. ఫైనల్ ఆర్ఓఆర్ వచ్చినప్పుడు మేము రీసర్వే వచ్చేలాగా మేము చేస్తాం. అన్రిజిస్టర్డ్ ఉండాలని కాదు, అన్రిజిస్టర్డ్ కూడా ఉంటాయి, రిజిస్టర్డ్ ఉండవు. కొందరు పాస్బుక్లు ఉంటాయి, ఉండవు. ఓఆర్ఐ అంతా అయిపోయింది కదా. ఓఆర్ఐ షీట్స్ అనేసి ఇస్తారు. అది యాక్చువల్గా శాటిలైట్ నుంచి ఇస్తారు. అంత ముందే రీసర్వేకి ముందే తీసి పెట్టున్నారు శాటిలైట్ నుంచి. ఆ ఇమేజెస్ డేటా బేస్ చేసుకొని మీకు ఒక ఫర్దర్గా ఖాతా నెంబర్ రాకుండా ఎల్పిఎం అని వస్తుంది. ఆల్రెడీ చెప్పావు, ఆల్రెడీ ఎల్పిఎం అని వస్తుంది, ల్యాండ్ పార్సిల్ నెంబర్. ఒక రైతుకు ఒకటి వస్తుంది. అది ఒక రైతు డిఫరెంట్ ఏరియాస్లో ఉంటే డిఫరెంట్ ఎల్పి నెంబర్స్ వస్తాయి. సేమ్ ఎల్పిఎం నెంబర్ రాదు. జాయింట్గా ఉంటే ఒక జాయింట్ ఎల్పిఎం, జాయింట్ ఎల్పిఎం ఇవ్వకూడదు. కంబైన్డ్గా ఉంటే ఒక ఎల్పిఎం వస్తుంది. దూర దూరంగా ఉంటే ఇంకో ఎల్పిఎమ్స్ వస్తాయి. ఫైనల్గా దీని ఇంట్రెస్ట్ ఏంటంటే ఫీల్డ్లో ఉండే వాళ్ళకి హక్కు కల్పించడానికి జరిగే ప్రోగ్రామ్ ఇది. ఈ ప్రోగ్రాంలో ఫైనల్గా మనకి ఆర్ఓఆర్ వస్తుంది. ఆర్ఓఆర్ వచ్చిన తర్వాత, ఎల్పిఎం నెంబర్ వచ్చిన తర్వాత మీకు ఒక ఇస్తారు, మీకు ఒక ఖాతా లాగా ఒకటి ఇస్తారు ఎల్పిఎం నెంబర్. దానికి ఒక క్యూఆర్ స్కాన్ కోడ్ వస్తుంది. ఆ స్కాన్ చేస్తే మీ మ్యాప్లో తెలిసిపోతుంది మీ ఫీల్డ్ ఎక్కడ ఉందో కూడా. అంత టెక్నాలజీ ఉంది దీంట్లో. అడ్వాంటేజే ఉంది ఎక్కువ, డిసడ్వాంటేజ్ ఏం లేదు. ఫీల్డ్లో ఉండే వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలి. 20 acres per day. Before day మా సర్వేలు చెప్తారు ఏ నెంబర్లకు వస్తారనేది. ఆ నెంబర్లకి మీరు, మీకు సంబంధించిన వాళ్ళు, అన్నదమ్ములు కానీ ఎవరన్నా ఉంటే ఇప్పుడే పార్టీషన్ లాగా చేసుకొని దాన్ని బట్టి చూసుకోండి. ఒక డాక్యుమెంట్ రాసుకోకపోతే ఎప్పుడైనా రాసుకోండి, అన్రిజిస్టర్డ్ అయినా రాసుకోండి. మేము కల్పిస్తాం, సౌలభ్యం కల్పిస్తాం. రిజిస్టర్డ్ ల్యాండ్ అయినా అన్రిజిస్టర్డ్ అయినా మేము ఫైనల్ ఆర్ఓఆర్ వచ్చినప్పటికి మీ పేరు వచ్చేలాగా చేస్తాం. అది ఫైనల్గా దీని ఉద్దేశం. ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. ఎవరికి ఏమి మనమేమి అడ్వాంటేజ్ చేయని అవసరం లేదు. ఎవరు ఫీల్డ్లో ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే మేమేం చేయలేం. మళ్ళీ మళ్ళీ పాత ఖాతాలో ఎవరి పేరు ఉందో వాళ్ళ పేరు వస్తుంది. అది నెక్స్ట్ మనం ర్యాలీ చేద్దాము. మనం ర్యాలీ చేసి.